ఈ రోజు మనం వచ్చేసాము Rama furnishings కండి. ఇక్కడ నుంచి లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవ్వబోతున్నాము. ఇప్పుడైతే మనకి విండో కర్టన్స్ అయితే వచ్చేసాయండి ఆఫర్ లో. అలాగే బెడ్ షీట్స్ కూడా వచ్చాయి. వీటితో పాటు రౌండ్ పిల్లోస్ కూడా ఉన్నాయి. ఇవైతే ఈ రోజు ఆఫర్ లో చూడబోతున్నాము. నెక్స్ట్ ఇంకొక ఆఫర్ కూడా మీకు మళ్ళీ గుర్తు చేస్తున్నాను, ఎందుకంటే ఇక్కడ నుంచి వీడియోస్ చేస్తున్నామంటే కొత్త వాళ్ళు కూడా చూస్తున్నారు కాబట్టి మళ్ళీ ఆఫర్స్ గుర్తు చేస్తున్నాను.
అండి. ఎందుకంటే
మనకి ఎక్కడంటే Rama ఫ్యాబ్రిక్స్ లో కానివ్వండి, సిక్స్ యార్డ్స్ లో కానివ్వండి, మెన్స్ వేర్ లో కానివ్వండి, Rama శారీస్ లో కానివ్వండి, ఇట్లా Rama స్టోర్స్ అన్నిట్లో కూడా మనం పర్చేస్ చేసినప్పుడు కూపన్స్ అయితే ఇస్తున్నారండి. మనం పర్చేస్ చేసిన దాన్ని బట్టి అవి ఎంత ఏంటి అని క్లియర్ గా మనకి పాత వీడియోస్ లో ఉంటుంది, అవి కూడా చూడండి. సో మనం పర్చేస్ చేసిన దాని మీద మనకి కూపన్స్ వస్తాయన్నమాట. ఈ కూపన్స్ ఎప్పటి వరకు ఇస్తారంటే జనవరి ఫిఫ్టీన్త్ వరకు ఇస్తారండి. సో ఈ కూపన్స్ ని మనము Rama furnishings లో, అంటే ఇప్పుడు మనం చేస్తున్న వైవిరావు హాస్పిటల్ రోడ్ లో ఉన్న Rama furnishings లో కానివ్వండి, లేకపోతే ఇంకొకటి వచ్చేసి మనకి ఆంధ్ర హాస్పిటల్ ఉంది కదా, బ్రెయిన్ the new Andhra hospital, ఆ రోడ్ లో ఉన్న Rama furnishings లో కానివ్వండి, ఈ రెండు చోట్ల కూడా రిడీమ్ చేసుకోవచ్చు. ఎప్పటి వరకు అంటే జనవరి థర్టీ ఫస్ట్ వరకు. సో మంచి ఆఫర్ అండి. అందులోనే ఇక్కడ ఎలా రిడీమ్ చేసుకుంటాం అనుకుంటున్నారు, ఇక్కడ కూడా ఆఫర్స్ లో ఉన్నాయి. సో అదే ఈ రోజు ఈ వీడియోలో చేయబోతున్నాను. మరి నా బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, ఇవన్నీ విండో కర్టన్స్ అండి. Window curtains one ninety nine కి వన్ ప్లస్ వన్ ఇస్తున్నారు. అసలు ఇవి చూడండి ఎంత బాగున్నాయో, క్వాలిటీ కూడా చాలా బాగుంది అండ్ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇట్లా అండి, మనకి హౌస్ లో ఏ కలర్స్ ఉన్నాయి, దానికి ఏ కలర్స్ బాగుంటాయి. ఇప్పుడు చాలా మంది ఏం చేస్తారంటే ఒకటి రెండు కర్టన్సే ఉంటాయండి. ఇప్పుడు ఇది కావాలనుకోండి, ఒకటి రెండు ఉంటాయి మోడల్స్. ఇప్పుడు దీనిలోనే ఒక ఐదారు కావాలి అంటే ప్రతి విండోకి మనం ఇదే వేయాలి అనుకుంటున్నాం అనుకోండి, అది ఇక్కడైతే అవైలబుల్ గా ఉన్నాయి. ఇప్పుడు చూపించారు కదా, దీనిలోనే ఇట్లా మనకి ఇక్కడ ఇవన్నీ కూడా సేమ్ వస్తాయి అన్నమాట. ఇట్లా మనకి ఎక్కువ క్వాంటిటీ కావాలి సింగిల్ పీస్ లోనే అన్నా ఇక్కడైతే మనకి అవైలబుల్ గా ఉన్నాయి. సో ఇది డిజైన్ అన్నమాట, చాలా బాగుంది కదా. సేమ్ they వచ్చేసింది కింద అండ్ పైన కూడా చక్కగా ఫ్లవర్ డిజైన్, బర్డ్స్ ఉన్నాయి. లైట్ కలర్ చక్కగా మనకి ఉన్న వాల్ కలర్ ని బట్టి మనము దీన్ని కూడా డిజైన్ చేసుకోవచ్చు. సో ఇవి వచ్చేసి మనకి buy one get one, one ninety nine కి టూ వస్తాయండి ఇలాంటివి. ఇదే తీసుకోవచ్చు, లేదా ఇంకా మనకి కలర్స్ డిజైన్స్ ఉన్నాయి కదా అవైనా తీసుకోవచ్చు. మోడల్ కి ఒకటైతే చూపిస్తా ఇక్కడ. ఇక్కడ చూడండి ఒకసారి, ఇది గ్రే కలర్. ఇలా చెప్పాను కదా, వాల్ డిజైన్ ని బట్టి మనం సెలెక్ట్ చేసుకుంటే చాలా బాగుంటదండి ఇంట్లో. ఇలా వస్తుంది అనమాట గ్రే కలర్ తో. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక డిజైన్ చూపిన గ్రే కలర్ లోనే, ఎక్సలెంట్ అండి, భలే ఉంది, పిల్లలకి బాగా నచ్చుతుంది. ఇట్లా ఉంటది అనమాట. కిడ్స్ కి కిడ్స్ బెడ్రూమ్ లో వేసుకుంటే బాగుంటది ఇది. ఇలా అన్నమాట. ఇలాగా మనకి డిఫరెంట్ మోడల్స్. ఇదే కాదు, పింక్ లో కొంచెం కూల్ గా అట్లా అనిపించాలి అనుకుంటే ఇట్లా చూడండి, ఇట్లాగా all over design. And next pink లో ఇంకా లైట్ షేడ్ కావాలంటే ఇలా కింద చూడండి డిఫరెంట్ గా ఉంది ఫ్లవర్స్, చాలా బాగుంది కదా. ఇది ఫైవ్ ఫీట్ వస్తుందండి విండోకి, ఫైవ్ ఫీట్. ఇప్పుడు మనం చూపించేవన్నీ కూడా విండో కర్టన్సే. నెక్స్ట్ వచ్చేసి చీతా ప్రింట్ లా వచ్చింది చూసారా, డిజైన్ కూడా బాగుంది. ఇట్లా వస్తుంది మనకు ఒక సముద్రంలో ఎలా షెల్స్ అవన్నీ వస్తాయి అలా డిఫరెంట్ గా ఉంది డిజైన్. ఇలాంటివి మీకు ఇవ్వండి, ఇవన్నీ కూడా ఇదే బల్క్ లో కావాలంటే ఇన్ని ఉన్నాయి అన్నమాట. మీకు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా సేమ్ పీసెస్ ఇట్లా అన్నమాట. సేమ్ కావాలంటే కొన్ని చోట్ల దొరకవు, అలాంటివి మనకి ఇక్కడైతే సేమ్ పీసెస్ అవైలబుల్ గా ఉన్నాయి. And next buy one get one అండి. అక్కడ మనము కూపన్స్ తీసుకుని అక్కడ పర్చేస్ చేసినప్పుడు ఆ కూపన్స్ తీసుకుని ఇక్కడ ఇవి ఆఫర్స్ లో తీసుకుంటూ రిడీమ్ చేసుకోవచ్చు ఆ కూపన్స్ ని కూడా. అంటే మనం అక్కడికి ఒక టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ వచ్చింది అనుకోండి కూపన్, ఇక్కడ మనం తీసుకునే దాని మీద దాన్ని రిడీమ్ చేస్తారు. సో ఇది ఒక డిజైన్. ఇలా మనకి చాలా చాలా డిజైన్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఇట్లా డబుల్ షేడ్ లాగా టూ కలర్స్ వచ్చాయి, లైట్ అండ్ డార్క్. ఇది కూడా బాగుందండి, చాలా డిఫరెంట్ గా ఉంది. సో వన్ నైన్టీ నైన్ కి టూ వస్తాయి విండో కర్టన్స్ ఫైవ్ ఫీట్ లో. నెక్స్ట్ ఇంకో డిజైన్ చూపిస్తా. ఇది ఆల్రెడీ తీసినట్టున్నాను, బాగుందండి డిజైన్ కూడా, ఆల్రెడీ చూపించాను మీకు. ఇలాగా ఇంకా మెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంది. నెక్స్ట్ ఈ కలర్ చూడండి, పేస్టల్ షేడ్. ఇదిగోండి, ఇందాక చూపించిన దానిలో కొంచెం డిజైన్ చేంజ్ అయింది, ఇట్లా అన్నమాట పేస్టల్ షేడ్ వచ్చింది. సో ఇక ఇదంతా కలెక్షన్ అండి, ఫుల్ స్టాక్ అయితే వచ్చేసింది, స్టాక్ అయితే రెడీగా ఉంది. త్వరగా విజిట్ చేసేయండి, మెంబర్ ఆఫ్ కలెక్షన్ చూసుకోవచ్చు. మళ్ళీ ఏంటంటే ఆఫర్లో ఉన్నాయి కాబట్టి త్వరగా అయిపోతుంటాయి. ఒక్కసారి ఇంకో డిజైన్ చూపిస్తున్నా, ఇదిగోండి లైట్ కలర్, ఇది కూడా ఆల్రెడీ చూపించుంటాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక డిజైన్, ఇదిగోండి ఇలాగా ఇలా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి. త్వరగా విజిట్ చేయండి, ఏంటంటే మళ్ళీ అయిపోతూ ఉంటాయి, అయిపోయాయి అంటారు తర్వాత లేట్గా వచ్చి. లేట్ కాకుండా మనం చూసిన వెంటనే విజిట్ చేయండి. ఇంకొకటి ఏంటంటే మన వీడియోస్ పెట్టిన వెంటనే చూడాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే పెట్టిన వెంటనే రీచ్ అవుతాయి, మీరు వెంటనే ఆఫర్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. అదే మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే లేట్గా వస్తాయి, ఈ లోపు ఈ ఆఫర్స్ అయిపోతుంటాయి. సో విండో కర్టన్స్ లో ఫైవ్ ఫీట్ లో మనకి వన్ నైన్టీ నైన్ కి టూ వస్తున్నాయి, మంచి ఆఫర్ అండి. అయితే మనము ఆఫర్ లో ఉన్న ఫ్లోర్ కుషన్స్ అయితే చూస్తున్నామండి. ఇవేంటంటే ఇట్లాగా ఇది ఒక సైజ్ వస్తుంది, ఇట్లాగా బ్యాక్ సపోర్ట్ కంటే మనం చైర్ లో కూర్చున్నప్పుడు బ్యాక్ సైడ్ ఉంటాయి కదా, సపోర్ట్ కి యూస్ చేసుకోవచ్చు. ఇదైతే సెవెంటీ ఫైవ్ రూపీస్ లో వస్తుందండి. సైజ్ చూసుకోండి, ఇట్లా కొంచెం స్మాల్ ఉంటుంది. వీటిలోనే బిగ్ సైజ్ ఉన్నాయి.
ఇవిగోండి, ఇవి వచ్చేసి మనకి చైర్స్ లో వేసుకోవడానికి కింద ఇట్లా అన్నమాట, ఇలా కూర్చోవడానికి వేస్తారు కదా అలా అన్నమాట. ఇది వచ్చేసి నైన్టీ నైన్ రూపీస్ పడుతుంది. ఇలా కొంచెం ఏంటంటే సైజ్ పెద్దది ఉంటుంది. ఇది స్క్వేర్ టైప్ లో, స్క్వేర్ టైప్ లో ఏంటంటే ఇంకా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి. బ్యాక్ వచ్చి ప్లెయిన్, ఇటు వచ్చి డిజైన్ ఇలా వస్తాయి. నెక్స్ట్ రౌండ్ కుషన్స్ కూడా ఉన్నాయి. రౌండ్ కుషన్స్ ఏంటంటే మనకి టబ్ చైర్స్ లో యూస్ చేయడానికి అలా బాగుంటాయి. ఇది కూడా నైన్టీ నైన్ రూపీస్ లోనే ఉన్నాయండి. వీటిలో మంచి మంచి మోడల్స్ డిజైన్స్ అయితే చాలా వచ్చినాయి. ఇదిగోండి ఇలాగా పిల్లలకి డిజైన్స్ అంటే ఈ డిజైన్స్ నచ్చుతాయి కదా పిల్లలకి, ఇట్లా అన్నమాట. కోడి పుంజు ఇట్లా టెడ్డీ బేర్స్ లాగా డిజైన్స్ అయితే వచ్చినాయి. ఇది కూడా నైన్టీ నైన్ రూపీసే. ఫుల్ స్టాక్ అయితే రెడీగా ఉంది. బ్యాక్ సైడ్ చూడొచ్చు, ఇవన్నీ కూడా ఫుల్ స్టాక్ అండి. ఆ, ఇవి కూడా ఏంటంటే ఈ ఆఫర్స్ ఉన్నంత వరకే, స్టాక్ ఉన్నంత వరకు ఈ ఆఫర్స్ అయితే ఉంటాయి. Only ninety nine rupees. అదే చిన్న సైజ్ వచ్చేసి మనకి సెవెంటీ ఫైవ్. ఇప్పుడైతే మనం ఆఫర్ లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ లో ఉన్న బెడ్ షీట్స్ అయితే చూస్తున్నామండి. ఇది ఫైవ్ బై ఎయిట్ సైజ్ అండి. దీనికి టూ పిల్లో కవర్స్ వస్తాయి. ప్యూర్ కాటన్ మెటీరియల్ అన్నమాట. ఇవిగోండి ఇలాగా టూ పిల్లో కవర్స్ అయితే వస్తాయి. ఇదొకటి, ఇదొకటి. ఫైవ్ బై ఎయిట్ సైజ్ అండి. ఇది బెడ్ షీట్. సో ఇది సైజ్ కూడా ఇలాగా ఫైవ్ బై ఎయిట్ సైజ్ అయితే వస్తుంది. ఇట్లా అండి, ఫోర్త్ ఫోల్డింగ్ లో చూపిస్తున్నాను. పెద్ద సైజ్ వస్తుంది, ఫైవ్ బై ఎయిట్ సైజ్ తెలుస్తుంది కదా. ఇది కాస్ట్ వచ్చి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ లో అయితే ఉంది. కాస్ట్ ఎంతో కూడా చెప్తా. ఇదిగోండి కాస్ట్ పన్నెండు వందల నలభై తొమ్మిది రూపాయలది, ట్వెల్వ్ ఫార్టీ నైన్ రూపీస్ది సిక్స్ ట్వంటీ ఫోర్ రూపీస్కే వస్తుందండి. ఆరు వందల ఇరవై నాలుగు రూపాయలకే వస్తుంది. సో వీటిలో మనకి కలర్స్ డిజైన్స్ ఇట్లా పిల్లలకి ఇష్టపడేలాగా కలర్స్ డిజైన్స్ ఉన్నాయండి. మిక్కీ మౌస్ ఇదిగోండి ఇట్లాగా. ఇవి ఫైవ్ బై ఎయిట్ సైజ్ లో చూపిస్తున్నాను. టూ పిల్లో కవర్స్ వస్తాయి, ఒక బెడ్ షీట్ వస్తుంది. కాస్ట్ వచ్చేసి చెప్పాను కదా ఆరు వందల ఇరవై నాలుగు రూపాయలు. పన్నెండు వందల నలభై తొమ్మిది రూపాయలది ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ లో ఆరు వందల ఇరవై నాలుగు రూపాయలకే వస్తుంది. సో వీటిలో ఇవన్నీ కలర్స్ డిజైన్స్ ఇంకా చాలా ఉన్నాయి, నేను కొన్ని చూపిస్తున్నాను. ఇవే కాదండి, నైన్ బై నైన్ సైజ్ ఇప్పుడు ఇదిగోండి నైన్ బై నైన్ సైజ్ వస్తుంది. ఇదైతే మనకి మూడు వేల నూట తొంభై తొమ్మిది రూపాయలది పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలకే వస్తుందండి. ఆఫర్ ప్రైస్ లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ లో three thousand one ninety nine రూపీస్ది fifteen ninety nine, పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలకే వస్తుంది. ప్యూర్ కాటన్, కాటన్ అయితే చాలా బాగుంది. ఇవి కూడా అంతే, two bed two pillow covers వస్తాయి, ఒక బెడ్ షీట్ వస్తుంది. నైన్ బై నైన్ సైజ్, ఇది పెద్ద సైజ్ వస్తుంది. క్వాలిటీ చాలా బాగుందండి, స్మూత్. వీటిలో ఇంకా కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, ఇట్లా వస్తాయి. ఇవన్నీ nine by nine size. Cost వచ్చేసి ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ అండి, క్వాలిటీని బట్టి. ఇదైతే మనకి three thousand nine ninety nine రూపీస్ది Nineteen ninety nine ninety nine రూపీస్కి వస్తుంది, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి వస్తుంది. ఇలా క్వాలిటీని బట్టి మనకి కాస్ట్ డిఫరెంట్ అయితే ఉంటుంది. మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసి చక్కగా దాని డీటెయిల్స్ తెలుసుకోండి, ఆ ప్రైస్ తెలుసుకోండి, కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. లేదా నియర్ బై ఉన్నారా ఖచ్చితంగా వైవీరావు హాస్పిటల్ రోడ్లో ఉన్న మన Rama furnishings ని కానివ్వండి, ఆంధ్ర హాస్పిటల్ రోడ్లో ఉన్న Rama furnishings ని కానీ విజిట్ చేసేయండి. నైన్ బై నైన్ సైజ్లో ఇంకా డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి. ఇదిగోండి ఇట్లా లైట్ కలర్ మీద ఫ్లవర్ డిజైన్స్ ఉన్నాయి. ఇక్కడ కూడా చూడొచ్చు, ఇవన్నీ కూడా కలర్స్ డిజైన్స్. ఆ పక్కన వచ్చి కలంకారీ ప్యాటర్న్లో అలా డిజైన్ వస్తుంది. ఇంకా అలాగే మనకి ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయండి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అన్ని ఉన్నాయి. చక్కగా స్టోర్ అయితే విజిట్ చేసేయండి. ఇది లీఫ్ డిజైన్తో వస్తుంది. ఇది వచ్చేసి ఇలాగ డిఫరెంట్గా అన్నమాట. మనకి ఎలా ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి, ఫ్లోరల్ డిజైన్స్ ఉన్నాయి, లీఫ్ డిజైన్స్ ఉన్నాయి. ఇలాగ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. పిల్లలకి కూడా నచ్చే విధంగా చక్కగా మోడల్స్ అయితే ఉన్నాయండి. ఈ బెడ్ మీద ఎలా ఉంటుందో ఒకసారి మీకు ఇక్కడ తెలుస్తుంది చూడండి. ఇట్లా వస్తుంది అనమాట. ఇట్లాగా ప్లెయిన్లో కావాలంటే ప్లెయిన్లో కూడా ఉన్నాయి. ఇలాగా ఇది వచ్చేసి మనకి price two thousand nine ninety nine rupees the offer price లో ఫోర్టీన్ నైన్టీ నైన్కి వస్తుంది. ఇట్లాగా ఇవన్నీ కూడా కలర్స్ డిజైన్స్ అండి. సో నేను చూపించేట్లో మీకు ఏమైనా నచ్చినా స్క్రీన్ షాట్ తీసి తెప్పించుకోవచ్చు లాంగ్లో ఉంటే, లేదు నియర్ బై ఉంటే ఖచ్చితంగా షాప్ని విజిట్ చేయండి. అండ్ గ్రీన్ కలర్ ఇదిగోండి, ఇలా డిఫరెంట్ కలర్స్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. ఇవన్నీ నైన్ బై నైన్ సైజ్.